పోయేటప్పుడు అడుగు. मैं एक बार ऐसे लेके जा रहा था।
Okay, shall we start?
Start.
Next SI Shyam. I appreciate entire this. మొన్న కూడా ఎలక్షన్లప్పుడు కూడా లాస్ట్ నీల్వాయి పోలీస్ స్టేషన్ కూడా, నేను కోటపల్లి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పోలింగ్ జరిగి ప్రశాంతంగా ఏమాత్రం లేకుండా జరిగింది. సో ఇప్పుడు కూడా ఎనీ అట్లాంటి మావోయిస్ట్ యాక్టివిటీ ఉంటే కూడా, ఎవరైనా సరే ఏదైనా దొరికింది, ఏదైనా వస్తువు ఉంది, సస్పిషియస్ మూమెంట్స్ కనబడుతున్నాయి అని అంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి, దాన్ని ప్రాసెస్ చేస్తాము. If it's correct, then we'll appreciate your also. Okay, shall we start?
Start.